alipiri కాలినడక మార్గం. చాలామంది భక్తులు. ఇప్పుడు 7:45 అయింది. ఈ టైంకే చాలామంది భక్తులు మాకు ఎదురయ్యారు. ఇంకా వస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ తిరుమలకి వీళ్ళు దగ్గరికి చేరుకున్నట్టే. చూడండి ఎన్ని వెహికల్స్, ఓ సూపర్ ట్రాన్స్పోర్ట్. ఇదిగోండి, ఇక్కడ నుంచి తిరుమల చేరుకున్నట్టే. ఇంకొంచెం పైకి వెళ్తే తిరుమల వెళ్ళిపోయినట్టే. ఎంత బాగుందో వాతావరణం, ఎంత ఆహ్లాదంగా ఉందో. తిరుమలని ఎన్నిసార్లు చూపించినా ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసుల వాడు, అనాథ ఎంత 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 మాటలతో వర్ణించలేంది, వర్ణించగలిగింది అన్నమయ్య మాత్రమే. చూడండి ఎంత బాగుందో. భక్తులు నడుచుకుంటూ, చెప్పులు కూడా లేవండి, ఎంత బాగా ఉత్సాహంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.